హాయ్ అండి, అందరికీ నమస్తే. మన ఛానల్లో ఈ వీడియోతో పాటు బ్యాగింగ్ గురించి కూడా వీడియో ఉంది, అది కూడా చూడండి, సపోర్ట్ చేయండి. ఇప్పుడు మనం క్యాష్ ఫ్రమ్ ఎస్ఓ అనేది ఎలా తెలుసుకుందాము. ఫస్ట్ మనం క్యాష్ అండ్ స్టాంప్స్లోకి వెళ్ళి క్యాష్ రిక్వెస్ట్ చేయాలి. ఆ క్యాష్ రిక్వెస్ట్ ఎలా చేయాలంటే, ఆ క్యాష్ రిక్వెస్ట్ ప్రెస్ చేయగానే ఇక్కడ మన సబ్ ఆఫీస్ నేమ్ కనబడుతుంది, అవి చెక్ చేసుకోండి. తర్వాత మనం అమౌంట్ ఎంటర్ చేయాలి ఎంత అని. ఇక్కడ థర్టీ థౌజండ్ ఎంటర్ చేసాము. తర్వాత లైబిలిటీ డీటెయిల్స్ ఏదైనా ఎంటర్ చేయొచ్చు. మేము ఇక్కడ I P P B అని ఎంటర్ చేసాము. తర్వాత రిమార్క్స్లో కూడా లైబిలిటీ డీటెయిల్స్లో యాడ్ చేయాలి. తర్వాత స్పెషల్ రిక్వెస్ట్ అనేది టిక్ చేయండి. టిక్ చేస్తే బెటర్. స్పెషల్ రిక్వెస్ట్ మీద చేస్తేనే క్యాష్ రిక్వెస్ట్ చాలా ఈజీగా ఉంటుంది. టిక్ చేసిన తర్వాత మనకి ఇక్కడ ఆప్షన్ చూపిస్తుంది. ఆ ఆప్షన్స్లో క్యాష్ త్రూ బీపీఎం ఏబీపీఎం అనేది సెలెక్ట్ చేసుకోండి. తర్వాత మన ఎంప్లాయ్ ఐడి ఇవ్వాలి టూ టైమ్స్. ఇచ్చేసిన తర్వాత ఇక్కడ అడుగుతుంది మళ్ళీ are you sure thirty thousand అని చెప్పేసి ఎస్ అని కొట్టండి. క్యాష్ రిక్వెస్ట్ సక్సెస్ఫుల్ వచ్చింది. వచ్చిన తర్వాత మనం క్యాష్ అక్నాలెడ్జ్ చేయాలి. అది ఎలా చేయాలంటే ఒకసారి చెక్ చేద్దాం ఫస్ట్. ఇప్పుడు క్యాష్ అక్నాలెడ్జ్లో ఉందో లేదో. ఇక్కడ క్యాష్ అక్నాలెడ్జ్ చెక్ చేస్తే రిక్వెస్ట్లో ఇక్కడ రిక్వెస్ట్ అని ఆర్ అని పడుతుంది. ఆర్ అని అంటే రిక్వెస్ట్ అని. మనం దీన్ని ఏం చేయాలంటే మన ఎస్ కన్సర్న్ ఎస్పీఎంకి ఫోన్ చేసి యాక్సెప్ట్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ బ్యాలెన్స్ జీరో కనపడుతుంది. సో మనం ఇప్పుడు మన ఎస్పీఎంకి ఫోన్ చేసి ఎస్పీఎం సార్ని యాక్సెప్ట్ చేయాలి చేయమని చెప్పాలి. యాక్సెప్ట్ చేసిన తర్వాత చెక్ చేసుకోవాలి మళ్ళీ ఒకసారి. క్యాష్ రిక్వెస్ట్ వెళ్ళి ఇలా యాక్సెప్ట్ చేశారు సారు. తర్వాత ఇక్కడ చూడండి, Nandyal R S S O thirty thousand request తర్వాత అప్రూవ్డ్ అని పడుతుంది. అక్కడ యాక్సెప్ట్ చేస్తే టిక్ చేసి మళ్ళీ మనం డినా డినామినేషన్ సెలెక్ట్ చేసుకోవాలి. మనకు ఎంత డినామినేషన్, ఫైవ్ హండ్రెడ్స్ ఎన్ని వచ్చాయి, టూ హండ్రెడ్ ఎన్ని వచ్చాయి, హండ్రెడ్స్ ఎన్ని వచ్చాయని సెలెక్ట్ చేసుకొని యాక్సెప్ట్ చేయాలి మనము. ఇక్కడ నాకు ఫైవ్ హండ్రెడ్ సిక్స్టీ పంపించారు, థర్టీ థౌజండ్ కదా రిక్వెస్ట్ చేసింది. So five hundred into sixty thirty thousand submit చేయాలి. సబ్మిట్ చేసిన తర్వాత మీరు ఒకసారి వ్యాలెట్ బ్యాలెన్స్ కూడా చెక్ చేసుకోండి. ఖచ్చితంగా చెక్ చేసుకోండి, వ్యాలెట్లో యాడ్ అయిందో లేదని చెక్ చేసుకోండి. డినామినేషన్ డినామినేషన్ ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ అడుగుతుంది మనల్ని, are you sure acknowledge for thirty thousand rupees అని ఎస్ అని టైప్ చేయండి. తర్వాత అక్నాలజ్మెంట్ సక్సెస్ఫుల్ అని మెసేజ్ వస్తుంది. ఆ తర్వాత మనం వ్యాలెట్ బ్యాలెన్స్ చెక్ చేసుకోవాలి ఖచ్చితంగా. ఇక్కడ వ్యాలెట్ బ్యాలెన్స్ ఉంటుంది కదా కింద పర్స్ సింబల్లో, చెక్ చేసుకుంటే ఇక్కడ థర్టీ థౌజండ్ యాడ్ అయింది సక్సెస్ఫుల్గా. ఖచ్చితంగా చెక్ చేసుకోండి యాడ్ అయిందో లేదో అనేది. ఇక్కడ యాడ్ అయింది. తర్వాత మనం C B S ట్రాన్సాక్షన్ చూద్దాం. కోర్ బ్యాంకింగ్ సర్వీస్కి వెళ్ళి క్యాష్ డిపాజిట్లో అకౌంట్ నెంబర్ టైప్ చేస్తే వాళ్ళ డీటెయిల్స్ వస్తాయి. మనం క్యాష్ డిపాజిట్ చేయొచ్చు. యాజ్ యూజువల్ ఇది C B S ఇంతకుముందు దర్పణ ఎలా ఉందో సేమ్ యాజ్ it is అలా ఉంది. జస్ట్ మనం ఏమంటే C B S core banking సర్వీస్లో ఉందని తెలుసుకొని క్యాష్ డిపాజిట్ చేస్తే సరిపోతుంది. ఇంతకుముందు దర్పణలో ఉండేది, ఇప్పుడు కోర్ బ్యాంకింగ్ సర్వీస్ అని నేమ్గా మారి ఉంది. ఇక్కడ సెలెక్ట్ చేసుకొని డిపాజిట్ చేసి ఇక్కడ సక్సెస్ఫుల్ యాజ్ it is Darpan ఎలా వచ్చిందో సేమ్ అలానే వచ్చింది.
తర్వాత చేసుకున్న తర్వాత మనము డైలీ ట్రాన్సాక్షన్ రిపోర్ట్లో చెక్ చేసుకోవచ్చు. ఇలా డైలీ ట్రాన్సాక్షన్ రిపోర్ట్లో మనం డేట్ మెన్షన్ చేసి చెక్ చేసుకోవచ్చు. మనం డిపాజిట్ చేసిన ట్రాన్సాక్షన్ని సక్సెస్ఫుల్ డిపాజిట్ అయినా లేవని తెలుసుకోవచ్చు. ఇక టూ డిపాజిట్ చేసాము, థౌజండ్ థౌజండ్తో టూ థౌజండ్ యాడ్ అయిపోయింది C B S ట్రాన్సాక్షన్లో సక్సెస్ఫుల్గా. ఇలా చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి వ్యాలెట్ బ్యాలెన్స్ చెక్ చేసుకోండి. ఇక్కడ మనం ముందు థర్టీ థౌజండ్ ఉంది కదా, ఇప్పుడు two thousand C B S transaction thirty two thousand ఉంది. అలా ప్రతి ట్రాన్సాక్షన్ చెక్ చేసుకుంటే బాగుంటుంది. తర్వాత ఎగ్జాంపుల్గా ఐపీబీ ట్రాన్సాక్షన్ ఒక టూ హండ్రెడ్ డిపాజిట్ చేసాము, సక్సెస్ఫుల్ వచ్చింది. తర్వాత వ్యాలెట్ బ్యాలెన్స్ చెక్ చేసుకోవచ్చు మనము. ఇక్కడ వ్యాలెట్ బ్యాలెన్స్లో ఇది యాడ్ అవ్వదు, మనం ఫెచ్ చేసిన తర్వాత యాడ్ అవుతుంది. చూడండి, thirty two thirty two thousand ఉంది, ఇప్పుడు యాడ్ అవ్వదు ఐపీబీ బ్యాలెన్స్. కింద మనం ఇక్కడ క్యాష్ అండ్ ట్యాప్స్లో ఐపీబీ అని కింద ఉంటుంది బ్లూ కలర్లో, అక్కడ డేట్ ఫిక్స్ చేసుకొని ఫెచ్ డీటెయిల్స్ కొడితే ఇలా యాడ్ అయిపోతుంది. Two hundred deposit, fourteen thousand three hundred withdraw. ఇక్కడ ఈ ఫెచ్ అనేది మనం ఐపీబీ ట్రాన్సాక్షన్ ఇంకా లేవు ఈ డేలో అనేప్పుడు ఫెచ్ చేయండి, మళ్ళీ మళ్ళీ ఫెచ్ అవ్వదు. తర్వాత మనం క్లోజ్ అకౌంట్ చేయాలి. ఇప్పుడు కౌంటర్ ఆపరేషన్కి వెళ్ళి ఈ క్లోజ్ అకౌంట్ గ్రీన్ కలర్ ఉంటుంది, క్లోజ్ అకౌంట్ కొట్టగానే ఇక్కడ మనం డీటెయిల్స్ కనబడతాయి. మనం ఈరోజు పిఎల్ఐ ఏం చేసినామా, బుకింగ్ డేటా ఏం చేసినామా, ఐపీబీబీ ఏం చేసినామని. ఇక్కడ I P B already consume for the day ఉంటుంది, మనం ఆల్రెడీ ఫెచ్ చేసినాం కాబట్టి ఇక్కడ చూపించదు, అక్కడ చూపిస్తుంది. అక్కడ చూపించి వ్యాలెట్ బ్యాలెన్స్ కూడా తగ్గిపోతుంది, ఫెచ్ అయిపోతాయి మీకు వ్యాలెట్ బ్యాలెన్స్ కూడా. ఇక్కడ మనం ఫెచ్ చేస్తే మనకు ఫెచ్ అవుతా కానీ వ్యాలెట్ బ్యాలెన్స్ చూపించదు. ఇక్కడ అడుగుతుంది కౌంటర్ ఆపరేషన్లో క్లోజ్ అకౌంట్ వేసే ముందు కన్ఫర్మ్ అడుగుతుంది. కన్ఫర్మ్ కొట్టిన తర్వాత కాసేపు బఫర్ అయ్యి తిరుగుతూ ఉంటూ తర్వాత సక్సెస్ అని చూపిస్తుంది. అంతవరకు వెయిట్ చేయండి. ఖచ్చితంగా మీరు ఈ క్లోజ్ అకౌంట్ చేయాలన్నమాట. కౌంటర్ ఆపరేషన్కి వెళ్ళి క్లోజ్ అకౌంట్ చేయాలి, చేస్తేనే మీకు ఇవన్నీ ఫెచ్ అయిపోతాయి ఐపీబీ పిఎల్ఐ బుకింగ్ డేటా. ఇప్పుడు మనం వ్యాలెట్ బ్యాలెన్స్ ఒకసారి చెక్ చేసుకుందాము, ఫెచ్ అయిందా లేదని ఐపీబీబీ అని. క్లోజ్ అకౌంట్ మళ్ళీ ఒకసారి కొడితే తర్వాత క్రాస్ చెక్ చేసుకోవడానికి చూపిస్తుంది. అక్కడ క్లోజ్ క్లోజ్ అకౌంట్ చేసిన తర్వాత వ్యాలెట్ బ్యాలెన్స్ ఫెచ్ అయిందని చూసుకోండి. ఇక్కడ ఫెచ్ అయిపోయింది వ్యాలెట్ బ్యాలెన్స్. మనకు పద్నాలుగు వేల మూడు వందలు విత్ డ్రా, రెండు వందలు డిపాజిట్ ఫెచ్ అయ్యి పదిహేడు వేల తొమ్మిది వందలు చూపిస్తుంది. ఇలా మనం ప్రతి ట్రాన్సాక్షన్ తర్వాత వ్యాలెట్ బ్యాలెన్స్ చెక్ చేసుకుంటే మంచిది, అప్డేట్ అయిందా లేదని తెలుస్తుంది. ఇప్పుడు మనము క్యాష్ టు ఏవో పంపిద్దాము. క్యాష్ అండ్ స్టాంప్స్లోకి వెళ్ళి క్యాష్ రెమిటెన్స్లో పంపించాలి. మన క్యాష్ రెమిటెన్స్లో ఇక్కడ ఫస్ట్ మన అమౌంట్ అడుగుతుంది. ఇక్కడ మనం ట్వెల్వ్ థౌజండ్ నైన్ హండ్రెడ్ పంపిస్తున్నాం కాబట్టి ఆ అమౌంట్ ఎంటర్ చేసాం. తర్వాత రిమార్క్స్లో just cash sent to A O అని టైప్ చేస్తే సరిపోతుంది. తర్వాత మన ఆఫీస్ సెలెక్ట్ చేసుకోవాలి, మీ కన్సర్న్ సబ్ ఆఫీస్ సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత క్యాష్ బ్యాగ్ బ్యాగ్ వెయిట్ అడుగుతుంది, ఆ వెయిట్ మెన్షన్ చేయాలి. తర్వాత స్పెషల్ రెమిటెన్స్ టిక్ పెట్టి యాజ్ యూజువల్గా మనం ఇంతకుముందు CASH REQUEST ఫ్రమ్ ఎస్వై ఎలా చేసామో అలానే ఇక్కడ స్పెషల్ రెమిటెన్స్ కింద టిక్ పెట్టి క్యాష్ త్రూ ఏబీపీఎం బీపీఎం అని సెలెక్ట్ చేసుకొని మన ఎంప్లాయర్ని టూ టైమ్స్ సెలెక్ట్ చేసుకొని సబ్మిట్ కొట్టాలి.
ఇలా సబ్మిట్ కొట్టినాక డినామినేషన్ చూపిస్తుంది. మనం ఎంత డినామినేషన్లో మనం ట్వెల్వ్ థౌజండ్ నైన్ హండ్రెడ్ పంపిస్తున్నామో ఆ డినామినేషన్ మెన్షన్ చేయాలి. మన దగ్గర ఎన్ని హండ్రెడ్ నోట్స్ ఉన్నాయి, ఎన్ని ఫైవ్ హండ్రెడ్ నోట్స్ ఉన్నాయి అని మెన్షన్ చేయాలి. ఇంతకుముందు మనము తీసుకునేటప్పుడు ఎన్ని ఫైవ్ హండ్రెడ్ నోట్స్ థర్టీ అని మెన్షన్ చేసాం కదా, సిక్స్టీ అని. అలా మనం పంపించేటప్పుడు కూడా మన క్యాష్ని ఎంత డినామినేషన్లో పంపిస్తున్నామో అవి ఖచ్చితంగా మెన్షన్ చేయాలి. ఇక్కడ నేను ఫైవ్ థౌజండ్ ట్వంటీ ఫోర్ కొట్టాను, హండ్రెడ్స్ నైన్ కొట్టాను. టోటల్గా టూ థౌజండ్ నైన్ హండ్రెడ్ సరిపోయింది. అలా మీరు క్రాస్ చెక్ చేసుకోవాలి, ఆ డినామినేషన్తో మనం పంపిస్తున్న అమౌంట్ సరిపోయిందా లేదా అని. ప్రతిదీ క్రాస్ చెక్ చేసుకోండి. మనం ఎంటర్ చేసిన తర్వాత క్యాష్ డినామినేషన్ సరిగా పడిందా, మన అమౌంట్ సరిగా పడిందా లేదా అని ఆ డినామినేషన్ చెక్ చేసుకోండి. చెక్ చేసిన తర్వాత లాస్ట్లో సబ్మిట్ అడుగుతుంది. సబ్మిట్ కొట్టినా కూడా మనకు అక్కడ మీరు ఇంత అమౌంట్ పంపిస్తున్నారని కూడా మళ్ళీ చెక్ చేసుకోండి, కన్ఫర్మ్ అని అడుగుతుంది. అది చూసిన తర్వాత ఎస్ అని కొట్టండి. కొట్టిన తర్వాత మనకు క్యాష్ సెంట్ అని సక్సెస్ఫుల్ అని చూపిస్తుంది, ఇంత అమౌంట్ మనం పంపించామని చెప్పేసి. ఇలా special remittance for twelve thousand nine hundred successful అని చూపిస్తుంది. క్యాష్ సెంట్ సక్సెస్ఫుల్ అని వచ్చిన తర్వాత మళ్ళీ మనం వ్యాలెట్ బ్యాలెన్స్ చెక్ చేసుకుందాము. Seventeen thousand seventeen thousand nine hundred ఉంది, ట్వెల్వ్ థౌసండ్ నైన్ హండ్రెడ్ పంపించాము, ఫైవ్ థౌసండ్ ఉంది, సరిపోయింది. ఇప్పుడు మనము bag close, bag dispatch, day end చేయాలి కదా. బ్యాగింగ్ ఆప్షన్లోకి వెళ్ళాలి. బ్యాగింగ్ ఆప్షన్లోకి వెళ్ళిన తర్వాత మనకు బ్యాగ్ క్లోజ్ అనే ఆప్షన్ కనపడుతుంది. ఆ ఆప్షన్ టిక్ చేసిన తర్వాత ఇక్కడ మన బీఓ నేమ్ కనపడుతుంది. తర్వాత అక్కడ మనం ఫెచ్ ఆర్టికల్స్ కొడితే మనం ఏమేమి పంపిస్తున్నామో ఆ ఆర్టికల్స్ కనపడతాయి అన్నమాట. తర్వాత క్లోజ్ బ్యాగ్ అని కింద ప్రెస్ చేస్తే మనకు బ్యాగ్ నెంబరు, బ్యాగ్ వెయిట్ అడుగుతుంది. ఆ బ్యాగ్ నెంబర్ మనకు ఇంతకుముందు ఎక్స్ ఎస్ వన్ నుంచి వస్తుంది కదా, బీఓఎక్స్ అని. ఆ బీఓఎక్స్ తీసేసి ఎల్బీ అని టైప్ చేసి సేమ్ నెంబర్ టైప్ చేసినా సరిపోతుంది. అక్కడ టైప్ చేసిన తర్వాత కింద బ్యాగ్ వెయిట్ అడుగుతుంది, మనం బ్యాగ్ వెయిట్ ఎంత మెన్షన్ చేయాలని అక్కడ చూపిస్తుంది. మనం సరిపడా క్యాష్ సరిపడా బ్యాగ్ వెయిట్ కన్నా తక్కువ ఉంటే అక్కడ మనకు చూపిస్తుంది ఇంత బ్యాగ్ వెయిట్ ఉండాలని. తర్వాత బ్యాగ్ వెయిట్ కొట్టిన తర్వాత బ్యాగ్లో బ్యాగ్ క్లోజ్ చేస్తే సరిపోతుంది. బ్యాగ్ క్లోజ్ సక్సెస్ఫుల్ అని వస్తుంది. ఇందాక మనం బ్యాగ్ వెయిట్ రాంగ్ మెన్షన్ చేసాం కదా, అందుకని వెనక్కి వచ్చి మళ్ళీ బ్యాగ్ క్లోజ్ చేస్తున్నాము. బ్యాగ్ క్లోజ్ చేసేటప్పుడు ఇక్కడ ఫెచ్ ఆర్టికల్స్ ఉంటే మనం ఇలా ఇవాళ ఫోర్ ఆర్టికల్స్ పంపిస్తున్నాం కాబట్టి వెనక్కి ఆ బ్యాగ్ క్లోజ్లో ఉంటాయి కాబట్టి అవి ఫెచ్ ఆర్టికల్స్ కొట్టగానే ఇక్కడ చూపిస్తుంది. తర్వాత క్లోజ్ బ్యాగ్ చేయగానే మనకి ఇలా అడుగుతుంది మన bag label number, bag weight. ఇందాక చెప్పాను కదా బ్యాగ్ లేబుల్ నెంబర్ సింపుల్గా బీఓఎక్స్ తీసేసి ఎల్బీతో స్టార్ట్ చేసి సేమ్ నెంబర్ టైప్ చేస్తే సరిపోతుంది. తర్వాత bag weight three fifty grams పెట్టాను. ఇందాక టూ ఫిఫ్టీ ఉంటే తప్పు చూపించింది, అందుకని త్రీ ఫిఫ్టీ పెట్టాను. మినిమం త్రీ టెన్ ఉండాలని. బ్యాగ్ లోడ్ సక్సెస్ఫుల్ అని చూపించింది. తర్వాత మనము బ్యాగ్ డిస్పాచ్ చేయాలి. సేమ్ బ్యాగ్ క్లోజ్ కింద ఆప్షన్ కిందనే బ్యాగ్ డిస్పాచ్ ఉంటుంది. బ్యాగింగ్లో మన బీ వన్ సెలెక్ట్ చేసుకోవాలి. ఎస్ వన్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత మనకు బ్యాగ్ నెంబర్ సేమ్ మనం ఇందాక బ్యాగ్ క్లోజ్ చేసేటప్పుడు ఏ నెంబర్ అయితే మెన్షన్ చేసామో అదే నెంబర్ ఇక్కడ బ్యాగ్ క్లోజ్లో టైప్ చేయాలి. ఇక్కడ మనకు ఎక్స్పెక్టెడ్ బ్యాగ్లో కనబడుతుంది ఆల్రెడీ. మనం ఇందాక బ్యాగ్లో చేసేటప్పుడు నెంబర్ చేసాం కదా, అది ఎక్స్పెక్టెడ్ నుంచి మనం టైప్ చేయగానే స్కాన్ బ్యాగ్స్ కిందకి వస్తుంది, అది చెక్ చేసుకోండి. తర్వాత డిస్పాచ్ బ్యాగ్ ఉంటే డిస్పాచ్ బ్యాగ్ సక్సెస్ఫుల్ వస్తుంది. కొంచెం డిస్పాచ్ బ్యాగ్ ఎర్రర్ వస్తుంది, తర్వాత మళ్ళీ ట్రై చేయండి, సరిపోతుంది. ఇక్కడ మనకు సక్సెస్ఫుల్ బ్యాగ్ డిస్పాచ్ అని వచ్చింది కదా. తర్వాత డే ఎండ్ చేస్తుంటే మీకు ఇక్కడ ఎర్రర్ చూపిస్తుంది. మన డే ఎండ్ ఆప్షన్కి డే ఎండ్ కొడుతుంటే ఇక్కడ మనకు amount two thousand nine hundred pending for acknowledgement అని. మీరు కన్సర్న్ ఎస్పీఎం సార్కి ఫోన్ చేసి ఇక్కడ మేము క్యాష్ పంపించాము, మీరు యాక్సెప్ట్ చేయండి అంటే సరిపోతుంది. ఆ ఎర్రర్ క్లియర్ అవుతుంది. ఇక్కడ మనకు C B S ట్రాన్సాక్షన్ చూపిస్తుంది. డే ఎండ్ చేసేటప్పుడు మనం ఎంత C B S ట్రాన్సాక్షన్ చేసామో, డే ఎండ్ చేసేటప్పుడు మాత్రమే C B S ట్రాన్సాక్షన్ చూపిస్తుంది, ఇక్కడ చూపించదు. మనం C B S ఫెచ్ కాలేదే ఫెచ్ కాలేదని చెప్పేసి కంగారు పడుతుంటాము. డే ఎండ్ చేసేటప్పుడు ఖచ్చితంగా C B S ట్రాన్సాక్షన్ మనం ఏవైతే చేసామో రిసిప్ట్స్ పేమెంట్ చూపిస్తుంది. తర్వాత I P P B data confirm అని అడుగుతుంది. ఆల్రెడీ ఫెచ్ అయ్యి ఉంటే కన్ఫర్మ్ చేయండి అని అడుగుతుంది. కన్ఫర్మ్ చేసిన తర్వాత ఇలా మనకు please wait for thirteen seconds అని మెసేజ్ చూపిస్తూ ఉంటుంది. మనం ఒక థర్టీన్ సెకండ్స్ వెయిట్ చేస్తే సరిపోతుంది. తర్వాత day end successful done అని చూపిస్తుంది. తర్వాత మనం డే ఎండ్ సక్సెస్ఫుల్ డన్ తర్వాత రిపోర్ట్స్లోకి వెళ్ళి చెక్ చేసుకోవచ్చు. రిపోర్ట్స్లో క్యాష్ అండ్ స్టాంప్ రిపోర్ట్స్లోకి వెళ్ళి డైలీ అకౌంట్ ఉంటుంది. మనం డేట్ సెలెక్ట్ చేసుకొని జనరేట్ డైలీ అకౌంట్ ఉంటే మన డైలీ అకౌంట్ మొత్తం వచ్చేస్తుంది. రిసిప్ట్ సైడ్స్, పేమెంట్ సైడ్స్ ఏమేమి ఉన్నాయి మనం ఒకసారి క్రాస్ చెక్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ చూపిస్తుంది చూడండి, మన C B S ట్రాన్సాక్షన్ రెండు వేలు, ఐపీబీ డిపాజిట్ రెండు వందలు, విత్డ్రాలు పద్నాలుగు వేల మూడు వందలు, క్యాష్ ఇంటూ ఏ పన్నెండు వేల తొమ్మిది వందలు, మన బ్యాలెన్స్ ఐదు వేలు. ఇలా ప్రతిదీ మనము క్రాస్ వెరిఫై చేసుకుంటే మనకు ఒక క్లారిటీ వస్తుంది. వీడియో కనుక మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you for all, thank you everyone.